ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమమునకు వెంకటగిరి మార్గంలో 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా అంతే దూరంలో ఉన్నది. శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథానికి జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 523వ పేజ్ 462వ భాషణంలో చివరి పారాగ్రాఫ్ మనం చదువుతున్నాం. చదువునైనా.
అనారోగ్యం ధ్యానాన్ని అడ్డుతున్నదని నీ ఆలోచన. ఈ నిరుత్సాహ కారణమేదో చూడు. దానికి మూల కారణం ఆత్మను దేహంతో తాదాత్మ్యం చేయడం వలన. అనారోగ్యం ఆత్మకా, దేహానికే కదా. ఈ అనారోగ్యం తన్ను పట్టి పీడిస్తున్నదని దేహమేమన్నా చెప్తుందా? ఆ పని చేస్తున్నది నీవు. ఎందుకు? నిన్ను నీ దేహంతో తప్పుగా తాదాత్మ్యం చెందించేవు కనుక. అసలు దేహమే ఒక ఆలోచన. నీవు సహజంగా ఉండిపో, నిరుత్సాహానికి కారణమే లేదు. ఇంతలో ఆమెకు పిలుపు వచ్చి ఆమె వెళ్ళిపోయింది. కానీ ఆ సంవాదం ఇంకా సాగింది.
దేహమే ఒక ఆలోచన, దేహమే ఒక ఆలోచన, దేహమే ఒక దేవాలయం. శరీరమాధ్యం కలుధర్మ సాధన. అనేకమైనటువంటి విషయాల్లో దేహాన్ని గురించి ప్రస్తుతించారు పెద్దలు. దేహమేరా దేవాలయం, జీవుడే సనాతన దైవం. శంకర భగవత్పాదులు. దేహో దేవాలయం ప్రోక్త జీవో దేవ సనాతన అని ఆయన వివేక చూడామణిలో చాలా స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా శరీర మాధ్యం కలుధర్మ సాధనం అని పెద్దలు మనకు చెప్తున్నారు. అయితే ఈ దేహం ఒక సాధన మాత్రమే కానీ మనం దేహం కాదు. సమస్య ఎక్కడొచ్చి పడుతున్నది అని అంటే, నేను దేహము అనుకోవడములోనే సమస్య అంతా ముడిపడి ఉన్నది. మనం దేహం కాదు. మరి దేహము ఇంత గొప్పది, దేహమే దేవాలయం అని అంటున్నారు కదా. మరి దేహం దేవాలయం అన్నారే కానీ దేవుడు అనలేదు. అది కూడా గుర్తించాలి. ఏనన్నా దేహం ఒక దేవాలయం అన్నారు. దేవాలయం అంటే దేవునికి ఆలయం. అలా ఆత్మకు ఆలయం, ఆత్మకు నిలయం దేహం. అంతేగాని దేహమే పరమాత్మ కాదు. కాబట్టి ఈ దేహం పరమాత్మను తెలుసుకున్నట్టుకు ఒక సాధనం, దీనిలో సందేహం లేదు. దేహం ఉంటేనే పరమాత్మని నీలో నువ్వు చూసుకున్నట్టుకు అవకాశం. దేహం లేకపోతే ఆ సాధన జరగదు. అయితే ఈ దేహముతో మనం తాదాత్మ్యం చెంది ముడిపడి దేహమే నేను అనుకున్నామో క్రిందికి పడిపోయాం. కాదయా, ఈ దేహము ఒక సాధన. ఈ దేహముతోనే నేను పరమాత్మని యొక్క సాధన చేయగలను, నేను ఆత్మస్వరూపుడును అని స్వస్వరూపమైనటువంటి ఆనంద స్థితిని చేరుకోగలం అనుకుంటే బేష్, నువ్వు గొప్పడివి. అందుకని దేహమే ఒక ఆలోచన. దేహం అన్నటువంటిది ఒక ఆలోచనే, కానీ ఇది ఒక నీకు ప్రధానమైంది కాదు అని అంటారు వాళ్ళు. అందుకని శ్రీ రమణులు దేహమే ఒక పుండు అంటాడు ఆయన. హే భగవాన్, నీకు క్యాన్సరయ్యా, దానికి ఏమైనా మందులు వేస్తాం అని అంటే, చూడయా, దేహమే ఒక పుండు, తినేటువంటి అన్నమే దానికి వేసేటువంటి లేపనం, పూసేటువంటి లేపనం, మనం చుట్టుతూ ఉన్నటువంటి గుడ్డలు, ఈ గోచి ఆయనకి సరిగా అవన్నీ లేవు, అయినప్పటికీ ఆ కట్టేటువంటి గుడ్డలే ఆ పుండుకు చుట్టేటువంటి కట్లు. స్నానం చేస్తున్నాం, ఆ స్నానం చేయడం ఆ పుండును కడగడం. మరి పుండుకు పుండు వచ్చింది, దేహం అనే దానికే పుండు, ఆ పుండుకు ఇంకొక పుండు వచ్చింది. దీని గురించి మీరు చింతించాల్సిన అవసరం లేదు. ఎంతటి గొప్ప ఆలోచన. ఆ రకంగా ప్రతి మానవుడు కూడా, ఓహో, దేహాన్ని నేను ధరించానంటే ఏదో ఒక రోజు నీ దేహాన్ని నేను వదిలి వెళ్ళాల్సింది. కాబట్టి ఈ దేహము నాకు ఒక సాధన, కానీ నేను దేహాన్ని కాదు అనుకుని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు జ్ఞానులు. దాన్నే జ్ఞానం అంటారండి. జ్ఞానం అంటే ఇంకేమో కాదు, జ్ఞానం అంటే అదే. అందుకని దేహమే ఒక ఆలోచన. నీకు ఆలోచన ఉంటేనే దేహం అండి. నీకు దేహమే ఒక దీనికి వేరు పరిచయం అనుకోండి. అందుకని పెద్దలు అంటారు, అరటికాయకు అరటి పండుకు తేడా ఉంటుంది. అరటికాయకు తొక్క తీయలేం, కారణం లోపల ఉన్న గుజ్జు అంటుకుని వస్తుంది. అరటి పండు తీస్తే సపరేట్ అవుతుంది కదండి. పండు వేరుగా, దాని యొక్క తోలు వేరుగా వచ్చేస్తుంది. కారణం పండినటువంటి పండులో జ్ఞానం ఈ విధంగా విడివడి ఉంటుంది కాబట్టి దేహం వేరు ఆత్మ వేరు అని ఎవరికైతే జ్ఞానం పండుతుందో అరటి పండులాగా వీడి వస్తుంది. సులభంగా దేహాన్ని వదిలేటప్పుడు కూడా ఆ భగవన్ స్మరణలోను చింతనలోను దేహాన్ని వదిలేస్తాడు. లేదంటే అరటికాయలాగా ఆ గుజ్జును ఖర్చుకొని మళ్ళీ జన్మలు తీసుకోవాల్సి ఉంటుందయా. కాబట్టి ఈ నిరుత్సాహ కారణమేదో చూడు. దానికి మూల కారణం ఆత్మను దేహముతో తాదాత్మ్యం చేయడం వలన అనారోగ్యం ఆత్మకా దేహానికా? దేహానికే కదా, దీనిలో తేడా లేదు. కాబట్టి ఆత్మకు అనారోగ్యం లేదండి. ఆత్మకు ఎప్పుడూ అనారోగ్యం వచ్చే ప్రసక్తి లేదు. ఏనండి, ఆత్మ నిత్య చైతన్యం. దాన్ని ఆరోగ్యము అనారోగ్యము అన్నటువంటి సమస్యలు ఆత్మను బాధింప చేయలేవు. ఎందుకనగా నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. నీరు, అగ్ని మొదలైన పంచభూతాలే దాన్ని ఏమి చేయలేవు. కాబట్టి పంచభూతాత్మకమైన ఈ ప్రపంచం ఆత్మ యొక్క సన్నిధిలో నడుస్తుందే కానీ ఆత్మ చలనానికి లేదా ఆత్మను గుర్తించుటకు ఇవి కారణం కాదు, ఈ మూల వస్తువులు కావు. ఆత్మ వీటికి మూలమే కానీ వీటికి ఆత్మ మూలమే కానీ ఆత్మకు ఇవి మూలాలు కావు. రికార్డ్ అవుతుందా? పీడిస్తున్నదని దేహమేమన్నా చెప్తుందా? ఎప్పుడైనా శరీరం అయా ఈ అనారోగ్యం నన్ను పట్టి పీడిస్తుందని మనకి ఎప్పుడైనా చెప్పిందా? లేదు. ఏనైనా ఆ పని చేస్తున్నది నీవు. నాకు అది బాగలేదు, ఇది బాగలేదు, ఆ నొప్పి ఈ నొప్పి అంటున్నది నీవు, దేహం కాదు. దేహం ఎప్పుడు ఎవరికి ఏం చెప్పింది లేదు. నిన్ను నీ దేహముతో తప్పుగా తాదాత్మ్యం చెందించేవు కనుక. మనం తప్పుగా దేహంతో తాదాత్మ్యం చెందాం. నేను అనగా నా దేహం అని ముడిపడిపోయి ఉన్నాం అనండి. దేహమే నేను అన్నటువంటి తప్పు తాదాత్మ్యములో మానవ కోటి సతమతమైపోతున్నారు. దీన్ని విడిపడలేరు, కష్టం.
మహాజ్ఞానవంతులైతే తప్ప. ఏనన్నా ఇప్పుడు మీరే చెప్తున్నారు, ఎన్నో రమణ భాషణములు ఎన్నో వింటున్నాం, మనకేమన్నా కుదిరిందా? ఆ సమయానికి ఉద్రేకాలు కోపాలు తగ్గడమే లేదు. అంత సామాన్యమైన విషయం ఏం కాదు ఇది. వినొచ్చు, ఎన్నో వినొచ్చు, వింటాం, అది వేరే. అయితే ఆ సమస్య వచ్చినప్పుడు మనం ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నాం, అక్కడ మనకు జ్ఞానము అనేది అప్పుడు తెలుస్తుంది. పోనీలే అన్నటువంటి భావన నీకు రావాలి. సరే, నిన్ను నీవు ఈ దేహముతో తాదాత్మ్యం చెందించావు కనుక ఇలా ఉన్నాయా? అసలు దేహమే ఒక ఆలోచన. అది రమణ భగవాన్. దేహం అనేది ఒక ఆలోచన. నీవు సహజంగా ఉండిపో, నిరుత్సాహానికి కారణమే లేదు, అసలు నిరుత్సాహమే లేదు. నువ్వు సహజంగా ఎలా ఉండాలనో అలా ఉండిపోతే దేహమే ఒక ఆలోచన కాబట్టి అది పోతుంది. ఆరోగ్య సమస్యలు నిన్ను బాధించవు. ఇంతలో ఆమెకు పిలుపు వచ్చి వెళ్ళిపోయింది, ఆ సంవాదం కొనసాగింది. కాబట్టి ఈ భాషణములో ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, దేహమే ఒక ఆలోచన. నువ్వు ఆలోచిస్తేనే నీ దేహం, నువ్వు ఆలోచన లేకపోతే దేహమే లేదు. నువ్వు దేహమే కాదు అసలు. మరి నేనెవరు? ఆత్మస్వరూపుడు. చిదానంద రూప శివోహం శివోహం మనం చెప్తున్నాం శ్లోకాలు. కాబట్టి నువ్వు చిదానందం స్వరూపుడివి, ఆత్మస్వరూపుడివి. ఈ దేహము, ఈ బాధలు, ఈ ఇంద్రియాలు, రకరకాలైన సమస్యలు ఎత్తి మనం నెత్తినేసుకొని ఇలా ఉన్నారయా మానవ కోటి. కాబట్టి దేహమే ఒక ఆలోచన, భావన తీసి ఆనందకరంగా ఉండొచ్చు అని భగవాన్ రమణులు మనకు సెలవిచ్చారు.